Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలంకప్పు పచ్చి కొబ్బరితో అప్పటికప్పుడు నిమిషాల్లో నోట్లో వెన్నెలా కరిగిపోయే ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి. చాలా బాగుంటుందండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పూజలప్పుడు దేవుడికి కొబ్బరికాయనైతే కొట్టుకుంటూ ఉంటాం కదండి. కొబ్బరికాయతో రొటీన్గా చేసుకునే స్వీట్స్ కాకుండా ఒక్కసారి డిఫరెంట్గా ఈ స్వీట్ని అయితే ట్రై చేయండి. మీ అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది. రెసిపీని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికోసం నేను ఇక్కడ ఒక మీడియం సైజులో ఉన్న ఒక కొబ్బరి చెక్కనైతే తీసుకున్నాను. దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాష్ చేసుకొని తెచ్చుకున్నానండి. ఒక చిన్న బౌల్ తెచ్చి బౌల్లోకి ఇవి ఈ కొబ్బరి ముక్కలను అయితే కొలుచుకుంటున్నాను. కరెక్ట్గా ఒక కప్పు వరకు కొబ్బరి అయితే అయ్యింది కదా. దీన్ని ఒక మిక్సీ జార్ తీసి మిక్సీలో మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మీకు వీలైనంత మెత్తగా ఇలా పౌడర్లా అయితే మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక చిన్న ప్యాన్ పెట్టుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని కొలుచుకున్నామో సేమ్ అదే కప్తో హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువగా సూజీ రవ్వ అండి. దీన్నే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఆ రవ్వని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనం కొబ్బరి తీసుకున్న కప్తోనే మూడు కప్పుల వరకు పాలనైతే తీసుకుంటున్నాను. ఇక్కడ పచ్చి పాలనే వాడుతున్నానండి. ఈ పాలు ఒక మరుగు వచ్చే వరకు మరిగించుకోవాలి. చూడండి, పాలు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు దీంట్లోకి ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము ఉంది కదా, దాని అంతటిని కూడా వేసేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, పచ్చి కొబ్బరి ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సూజీ రవ్వ మిశ్రమాన్ని కూడా వేసుకొని ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా కొబ్బరి ఇంకా సూజీ రవ్వ పాలల్లో చక్కగా ఉడికేలాగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే దీన్ని కుక్ చేసుకోవాలి. ఇక ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర కప్పు వరకు పంచదార వేసుకున్నాను. పంచదార ఎంత క్వాంటిటీలో వేసుకున్నామో నీళ్లు కూడా అంతే క్వాంటిటీలో వేసుకోవాలి. వేసుకొని పంచదార మొత్తం కరిగేలాగా కరిగించుకోవాలి. పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక మరుగు వస్తూ ఉన్నప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని వేసుకొని ఇంకొకసారి కలిపి ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి ఈ పాకాన్ని. రెండు నిమిషాలు పాకం మరిగిన తర్వాత మనకి లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుంది. రెగ్యులర్గా గులాబ్ జామ్కి మనం పాకాన్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా పాలల్లో ఉడికించిన కొబ్బరి రవ్వ మిశ్రమంలోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, కేక్స్లో వాడుతూ ఉంటాం కదండి ఆ బేకింగ్ పౌడరు, అలానే ఒక రెండున్నర స్పూన్లు అయితే నేను ఇక్కడ మిల్క్ పౌడర్ని వేసుకున్నాను. మీ దగ్గర పెద్ద ప్యాకెట్ లేకపోతే బయట టెన్ రూపీస్ ప్యాకెట్స్ అయితే మనకి షాప్స్లో అవైలబుల్గా ఉంటాయండి. అవి ఒక రెండు ప్యాకెట్లు తెచ్చుకొని వేసుకొని మొత్తాన్ని కలిపేసుకోండి. చూడండి, మనకి కలుపుతూ ఉన్నప్పుడు చేతికి ముద్దలా అంటుకుంటూ ఉంటుంది. కాబట్టి దీనికి మనం కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని చేసుకుంటే చక్కగా అంటుకోకుండా అయితే ఉంటుందండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న దాంట్లోంచి చేతికి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకున్న తర్వాత చిన్న చిన్న పిండి ముద్దను తీసుకొని మీకు ఏ షేప్లో కావాలి అనుకుంటే ఆ షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. రౌండ్గా కావాలి అనుకుంటే రౌండ్గా, లేదు అంటే ఇలా సిలిండ్రికల్ షేప్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మరీ పెద్ద సిలిండర్లా వద్దు అనుకుంటే జస్ట్ చిన్నగా కూడా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను అన్నీ కూడా పొడవుగానే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకాస్త పిండి అయితే ఉందండి, దాన్ని కూడా నేను చేసి చూపిస్తాను. తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను చూడండి. తర్వాత చేసి చూపిస్తాను అన్నాను కదా, ఇవి కొంచెం లావుగా చేసుకోవాలి, ఎక్కువ సిలిండర్ వచ్చేలా కాకుండా కొంచెం మందంగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న వీటిని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న వీటిని ఆయిల్లో వేసుకొని సిమ్ ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు. రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ అయితే ఫ్రై అయినాయి కదండి, ఇప్పుడు ఇంకొక సైడ్కి కూడా టర్న్ చేసేసుకున్నాను. ఇదే ప్రాసెస్లో రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి బయటకు తీసేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే రౌండ్గా జామున్స్లా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఫ్లాట్గా మనం ఒక రౌండ్ షేప్లో కోవా షేప్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పంచదార పాకాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఒకసారి అయితే మరిగించుకోవాలి. పంచదార పాకం ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న వీటిని అయితే వేసేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా ఎంత బాగా అయితే వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పాకంలోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ అంతటిని వేసి ఒక్క రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాలు కుక్ అయిన తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా అయ్యిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఐదు నిమిషాల తర్వాత ఇక్కడ మీకు నేను తీసి చూపిస్తున్నాను చూడండి, నిజంగా చాలా బాగున్నాయండి. పచ్చి కొబ్బరితో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొబ్బరితో, కొబ్బరి ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఈ జామున్స్ని అయితే ట్రై చేయండి. డెఫినెట్గా మీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కన హైప్ ఉంటుంది.